యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ వాళ్ళ బ్యాచ్ మొత్తం వండుకుంటూ వాళ్ళ ముందే చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా వాళ్ళ ముందే అంటే ఏం చేయమండి పీరియడ్ కూడా చేయడం అలాంటిది ఏమైనా ఉందా లేదండి చేయలేదు ఉన్నప్పుడు చేశారు కదా సో ఆ క్వశ్చన్ అటన్ కారణం అదే మాకు ఆ 3 డేస్ ఏ అనుకుంటా కొంచెం ఖాళీగా ఉండేది రిలీఫ్ వచ్చేది అప్పుడు రెస్ట్ తీసుకుంటారు ఇంట్లో ఆ ఇంట్లోనే ఉంటా ఒక ఒక రోజు మిస్ అయితే మహా అయితే పదిహేను వేలు పోతాయి ఇరవై వేలు పోతాయి అది పెద్ద మ్యాటర్ కాదు మీ కడుపును పుట్టిన బాబుని చూడకుండా ఎంత బుజ్జిగా క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటాడు వీడియో కాల్ చూస్తేనే మీకు నైట్ పడుకునేటప్పుడు ఎంతో ముందు వస్తారు కదా ఒక త్రీ ఫోర్ డేస్ గ్యాప్ వచ్చినప్పుడు వెళ్ళాలని అనిపించలేదు మీకు అనిపించింది సార్ వెళ్ళాలని కానీ తల్లికి వాడికి లేదేమో ఆ ప్రేమ చూపించే అదృష్టం నాకు లేదేమో ఫీడింగ్ మీరే పట్టవరా లేకపోతే బయట బయట పాలు ఇంత చేస్తున్నా వాడి కోసమే వాడితో ఉండలేదు అన్ని వాడికి దూరంగా వెళ్ళిపోతుంది ఏంటి నా బతుకు అని అనిపించలేదు నాకు అనిపించేది సార్ అంటే ఈ ఈ లైఫ్ లో ఇలా ఉన్నాను కదా వాడిని పట్టుకుంటే కూడా నాకు బాధ అనిపిస్తుంది ఇంకా ఫ్యూచర్లో మీ మచ్చ అనేది వాడి మీద లేకుండా చూడాలన్నా లేకపోతే మీకు ఫీలింగ్స్ లేవా నాకు అర్థం కావట్లేదు నా మచ్చే వాడికి ఉండొద్దని అందుకే మీరు దూరంగా ఉన్నారు వీడియో కాల్స్ అని మాట్లాడతారా వాడితో కానీ ఏం తెల్లని తెలియదు వాడికి ఉంటున్నాడు ఎక్కడో మాట్లాడుతాడు అంటే మీ ఆయన ఎప్పుడైనా ఫోన్ చేస్తారా మీకు లేదు అని మీ మామయ్య గారు వాళ్ళు కానీ మీ అత్తయ్య గారు మా కాంటాక్ట్ లేదు అసలు పాత నెంబర్ తీస్తారా అన్నీ తీసేసా మీ దగ్గర ఉందా పోనీ ఆయన నెంబరు లేదు ఎవర్ నెంబర్ లేదు మా దగ్గర కూడా మీ ఆయన నెంబర్ గుర్తుండే ఉంటారు కదా ఆ ఉంది బయటికి వచ్చి నెల అవుతుంది కదా ఏ రోజు కూడా మీ ఆయనతో ఆ మెమరీస్ గుర్తుచి కాల్ చేద్దాం అసలు ఎలా ఉన్నాడు ఏంటని అనిపిస్తలేదా మీకు అలాంటి మొగుడు ఎందుకండి నాకు ఎందుకు చెప్పండి ఒక భార్యగా చూసుకోవాల్సిన బాధ్యత లేనోడు అలా వల్లే ఇలా మా జీవితం ఇలా తయారైపోయింది మళ్ళీ నేను వాడి దగ్గరికి వెళ్ళే సుఖపడతా అంటే మీకు కావాల్సిన సుఖం అంటే ఏంటి శారీరకంగాన మానసికంగాన ఒక ఆడపిల్లకి కావాల్సింది ఏంటండి సంతోషంగా ఉండాలంటే భర్త బాగా చూసుకోవాలని కదా ఎవ్వరని కోరుకునేది మీరు ఉన్నారు కదా ఒక ఆడపిల్లకి కావాలంటే అంటని కొంతమంది ఏమంటారు కొంతమంది డబ్బులు అంటారు అంటే మీరే కేటగిరీ దీంట్లో రెండు కావాలనుకుంటానండి డబ్బులు ఏదో పక్కన పెట్టండి అవ్వట్లేదు సరిగ్గా అలా వాడిచ్చే కాడి పక్కన వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపిస్తాడే అదే నా కూర్చున్నా కూడా అదే ఆయన చెప్పిలేడా మీతో అది నేను కావాలని కోరుకొని వచ్చింది కాదు కదా సార్ తను పంపించాడు తను డబ్బు కావాలని తను పంపించాడు కానీ నేను నా నేను పోలేదు అందులో నా జీవితం అలా అవ్వడానికి కారణం వాడు ఆయనతో మీరు శారీరకంగా ఓకేనా ఓకే ఆయనకి శారీరకంగానే కదా మీ బిడ్డ ఒకవేళ రేపొద్దున ఆయన వెతుకుంటూ దగ్గరకు వచ్చి కలిసిపోదాం ఇంకా నువ్వు ఇది మానయ్యి ఆయన తెలీదు చేస్తానని ఎక్కడో రెడ్ హ్యాండ్ అయ్యి పట్టుకున్నాడు రోడ్డు పక్కన పట్టుకున్నాడు తీసుకెళ్ళి ఇంక ఇది మొత్తం ఆఫీస్ అయ్యి మరిద్దరం కలిసి చెప్పు తీసుకోవడం అప్పుడు నీ వల్లే కదరా నా జీవితం ఇలా అయిపోయింది నా జీవితంలో ఒక మళ్ళీ రావద్దని చెప్తా ఎందుకు అవును అసలు నా జీవితానికి ఇలా అవ్వడానికి కారణమే తను కదా మళ్ళీ నా జీవితంలోకి ఎలా రానిస్తాను ఇప్పుడు నేను కేవలం బతుకుతున్నాను అంటే నా కొడుకు కోసం మాత్రమే ఆయన మీతో కావాలని చేయించినా సరే ఆయన ఎంత వద్ద క్షోభ ఉంటారు కదా నా దగ్గర కట్టుకున్న భార్య లేదు పుట్టిన కొడుకు లేదు ఆయన ఎంత క్షోభ అనిపిస్తారో అలాంటి ఫీలింగ్స్ కూడా ఉంటాయంట వాడికి మరి ఎంత మురటు పనిచా బాబుని కూడా దొరుకుతున్నారు కట్టుకున్న భార్యను అలా చేశాడంటే ఇంకా మనం అర్థం చేసుకోవాలి తన క్యారెక్టర్ ఎలాంటిదో మీ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెస్తే ఇవాళ ఆ పని జరిగేది చేసేవాళ్ళు కాదేమో మీరు మీ ఇంట్లో అదే ఎన్ని రోజులు తేవాల చర్చ్ అయితే వరకు తెస్తూనే ఉండాలి అయితే ఎంత ఇచ్చారు మీరు డబ్బులు మొత్తం అంత లెక్క పెట్టుకునే అంత ఇది సార్ అంటే రఫ్ కాను అండ్ ఎవరైజ్ ఒక థర్టీ ల్యాక్ ఫార్టీ ఇచ్చి ఉంటారా ఇప్పుడు వాటిలో ఎంత వరకు తెచ్చారు ఈ హైదరాబాద్ వచ్చాక ఈ వెబ్ ఒక పది లక్షలు అలా తీర్చుంటుంది సో ఎప్పటికైతే మాత్రం ఈ వృత్తిని మానంటాం మానలేము సార్ అంటే బాడీ అలా అలవాటు పడిపోయిందా నేను చాలా మందిని చూసాను నేను మానను మానను అంటారు మారా అంటే ఇంకా బతకడానికి ఇంకా తప్పదు సార్ నాకు ఇది చేసుకుంటూనే ఉండాలి సార్ ఇంకా అంటే ఇంకా మా జీవితం ఇంకా ఇలానే రాసిపెట్టింది ఇలానే ఉంటుంది నేను చేస్తుంది తప్పు కదా అని ఆ ఆ భావన కొంచెం కూడా రాలేదు రాలేదా మీరు ఎప్పుడు రాదు సార్ అసలు ఎందుకంటే మేము ఇంకా ఇలా అలవాటు పడిపోయాం కాబట్టి ఇంకా అదొక ఇప్పుడు అలా కంటిన్యూ అయిపోతుంది మా బాధ ఏముండదు మా ఇప్పుడు ఒకరితో చేసి వచ్చిన తర్వాత ఒకరితో కలిసారు మీరు అంతా అయిపోయింది మళ్ళీ వచ్చిస్తారు మళ్ళీ వెంటనే అంటే వెళ్తారా మళ్ళీ ఏదన్నా క్లైంట్ దొరికితే వెళ్తాం డబ్బులు కావాలనుకుంటే వెళ్తాం ఒక ఒక రోజులో ఎంతమంది చేస్తున్నారు మీరు ఎక్కువగా నెంబర్ అలా అంటూ హైయెస్ట్ నెంబర్ అంటే ఏమన్నా గుర్తుం లేదు అన్న పర్టిక్యులర్ గా ఆహా ఇంత మంతో అనే ఉండదు 15 20 అలా ఏమ ఉండదు ఒక ఒక 5 6 Members ఉంటారు అంటే ఒక రోజులో ఇంకా ఆ టైంకి మీకు ఇబ్బంది అయిపోద్దా అంటే పెయిన్ రావడం గాని కష్టమైన మా రుతిదే కాబట్టి వెళ్తామండి ఒక రోజు మాత్రం ఐదారు గుర్తు చేశారు అంతే అంటే మీ జీవితం ఎలా అయిపోయింది కదా సో మీ తరపున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే నేను చెప్పే చెప్పాల్సింది ఒకటే మాట పేరెంట్స్ పిల్లలకి పెళ్ళి చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని పెళ్ళి చేస్తే మంచిది తర్వాతకి అటు పెళ్ళి చేసుకున్న తర్వాత అత్తవారుల ఇంటి సైడ్ వాళ్ళు వాళ్ళు కూడా కొడుకు మంచిగా ఉన్నాడా లేదా ఎలా ఉంటున్నారు భార్య అని వాళ్ళు చూసుకోవాలి ఎందుకంటే పెళ్లి విషయంలో బేసిక్ గా అమ్మాయిలు కొంచెం తొందరగా పడతా ఉంటారు కరెక్ట్ అని అది తెలిసి ఎవరు చెడిపోవాలని అనుకోరు కదా సార్ నేను కాస్త కూస్తో బ్యాక్ నోటిఫికేషన్ కూడా చేయించకుండా వాళ్ళు ఎలా ఏంటి అని తెలుసుకోకుండా ఓకే చెప్పేసేడు పేరెంట్స్ చెప్పినట్టు వింటారు కొంతమంది నేనైతే మా పేరెంట్స్ చెప్పారనే చేసుకున్నాను నా పెళ్లి నా ఇష్టపూర్తిగా అయితే నేను ఏం చేసే కొంచెం ఎవర్నెస్ అయితే కావాలి కదా ఇలాంటి విషయంలో అవును ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడు అసలు వాళ్ళు మన రిలేషన్స్ అయినా వాళ్ళు బయట ఎలా ఉంటారు ఏంటనేది కొంచెం అమ్మాయిల్లో కానీ అటు అబ్బాయిల్లో కొంచెం అవేర్నెస్ తెలిస్తే ఇంకొంచెం బెటర్ సో ఇది కన్నిటి కాదా ఇటు భర్త విభిపంలో దింపినా సరే ఇటు తన కడుపును పుట్టిన పిల్లాడి కోసం విభిచూపంలో దిగి ఇంకెప్పటికీ కూడా ఇదే కంటిన్యూ చేస్తారంటున్నారు ఆవిడ సో నేనేం కోరుకుంటున్నానంటే ఆవిడ పిల్లోడికి తెలియకూడదు అనుకుంటున్నారు కాబట్టి కొన్ని రోజుల తర్వాత అయినా ఈ వదిలేసి ఆవిడ మంచి జీవితాన్ని ప్రసాదించాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను చూస్తూనే ఉండండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ ఫ్రీగా చేసుకోండి